వందేలాడి వందేలాడి వరకు పోతే వాని మందు పెట్టి మాత పెట్టి లాగా.
యోమి, పాపకు అమ్మ కావాలంట యోమి. పాప వాళ్ళ అమ్మ ఎవరు? అమ్మ నేనంట పాప వాళ్ళ అమ్మని.
సో హలో అండి, హాయ్. ఈ వీడియోలో మీకు మంచి వ్లాగ్ ఉంటుంది చూడండి. దానికి ముందు ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను. Orange rust orange colour sari మంచిగా ఆన్లైన్లో అయితే ఫుల్గా సేల్ అవుతున్నాయండి. ఫుల్ డిమాండ్లో ఉన్న శారీస్ అన్నమాట. సూపర్ ఉన్నాయండి. జస్ట్ సెవెన్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయన్నమాట. మీరు ఎవరైనా కానీ బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టుకొని కొనుక్కోవచ్చు. బట్ క్లాత్ అయితే మీకు పట్టు క్లాత్ వస్తుంది, బ్రౌన్ మిక్స్ ఉంటుందండి. Rust orange and brown border అనమాట. చాలామంది బ్లాక్ అనుకుంటారు. ఈ ఫ్లవర్స్ వచ్చింది బ్లౌజ్ అనమాట. చూడండి ఒకసారి ఎలా ఉందనేది. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నెంబర్కి వాట్సాప్ పెట్టుకొని కొనుక్కోవచ్చండి. నెంబర్ ఒకసారి నేను విజిబుల్ అయ్యేలాగా పెడతాను చూడండి. బట్ ఇప్పుడు ఆరెంజ్ ఏంటంటే ఫుల్ ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇంతకుముందు వైలెట్ ఉండేది, ఇప్పుడు ఆరెంజ్ అండి. అదిగాక ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎట్లుందంటే అసలు కట్టుకుంటే చాలా కంఫర్ట్ ఉందండి. మీరు ఎట్లయినా నడుచుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. మంచి జ్యువెలరీ వేసుకుంటే ఒక వింటేజ్ శారీ లాగా ఉంటుంది అనమాట. సో కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇట్లే మనము వ్లాగ్లోకి వెళ్దాము చూడండి. ఇప్పుడు ఇదిగోండి మా యోమి తల్లి ముగ్గేస్తుంది చూడండి. మా తల్లి వేస్తుంది అనుకుంటున్నారా? అక్కడ ఫోజిస్తుంది అనమాట. ముగ్గేస్తా, అబ్బా ముగ్గేస్తున్నట్టే కనిపిస్తుంది అసలు బుజ్జి తల్లి. నేను వీడియో చేస్తుంటే పక్క నుండి చూస్తుంది అనమాట. అక్కడ వచ్చింది సింధు వాళ్ళ ఫాదర్ అండి. సో సింధు ఎవరు అనుకుంటున్నారా? మా అన్నయ్య వాళ్ళ వైఫ్ అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళాము మేము, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము సంక్రాంతి సెలబ్రేషన్స్కి ఈసారి. ఇది ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. marriage అప్పుడు రిసెప్షన్ అప్పుడు వెళ్ళామండి. తర్వాత ఇప్పుడే వన్ ఇయర్ అయిపోయింది వాళ్ళ పెళ్ళయి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళామన్నమాట. సో పిల్లల్ని అయితే అసలు మామూలుగా కాదండి, మామయ్య ఫుల్గా తిప్పేశారండి అటు ఇటు అటు ఇటు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలిద్దరు నా దగ్గరికి రావడం మానేశారనమాట. ఎక్కువ వాళ్ళ అత్తతో, వాళ్ళ అత్త వాళ్ళ నాన్న అంటే మామయ్య అత్తయ్య వీళ్ళందరితోనే ఎక్కువగా ఉన్నారు. సో అక్కడే మిద్దె పైన పువ్వులు, ఏంటే నేను ఇక్కడ వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను, ఆవులిస్తున్నావు యోమే బుజ్జి తల్లి, చిడి తల్లి చూడు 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 నువ్వు ఎలా వేస్తున్నావు చూడు, ముగ్గు బాగుందా? ముగ్గేసావు నువ్వు? సో ముగ్గేయడానికి ఫోజ్ ఇచ్చింది అనమాట. అక్కడ గోల గోల చేస్తుంది, అమ్మ నేను ముగ్గేయాలి ముగ్గేయాలి అని చెప్పి. సో ఇది కాదులే ఇట్లా కాదులే అని చెప్పి ఫోజ్ ఇవ్వని చెప్పి ఫోటో తీపిచ్చాము అట్లాగా. సో అందరు రెడీ అయ్యామండి. పొంగల్ అండ్ కనుమ రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇది వచ్చేసి power ఆఫీస్ అండి. అంటే power తయారు చేస్తారు ఇక్కడ. డ్యామ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వాటర్ సప్లై ఎక్కువ ఉంటుందండి. డ్యామ్ ఉండడం వల్ల ఇక్కడ కంపెనీలు ఉన్నాయన్నమాట. సింధు వాళ్ళ ఫాదర్కి కూడా జాబ్ ఇక్కడే ఉంటుంది. సో లోపల చాలా మంచిగా చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయన్నమాట అక్కడ. సో ఇప్పుడు వచ్చేసి మనము కనుమ రోజు వ్లాగ్కి వచ్చేసాం. కనుమ రోజు తీసిన క్లిప్కి వచ్చేసాము. సో ఇక్కడ చూసేయండి మీరు, ఇది వచ్చేసి కనుమ రోజు picnic అండి. ఇక్కడ డొంక్రా అని ఒకటి ఉంటుంది అనమాట. ఇది కూడా టూరిస్ట్ ప్లేసే అండి. అందరూ వస్తారు, అన్నీ వండుకోవడానికి తెచ్చుకొని ఇక్కడే వంట చేసుకొని తినేసి డ్యాన్స్లు అవన్నీ వేసుకొని వెళ్తారనమాట. నేను ఒకసారి ఇక్కడ లొకాలిటీ షేర్ చేస్తాను చూడండి మీరు ఫస్ట్. నాన్న ఇక్కడ కూర్చో ఉన్నాడు. సో ఇక్కడ చాలా ఫోటోషూట్స్ జరుగుతాయండి. అంటే కొత్తగా marriage చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు వస్తారు ఎక్కువగా ఫోటోషూట్స్కి అట్లా వాళ్ళు వస్తూ ఉంటారు. వచ్చి పిక్స్ అండ్ చాలా రకాల షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఒకసారి క్లారిటీగా షేర్ చేస్తున్నా చూడండి. మీలో ఈ వీడియో మాత్రం నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది గుద్దండి, ఎందుకంటే ఈ వీడియో చాలామందికి వెళ్తుందండి. ఎందుకంటే వీడియోలో చాలా రకాల మంచి మంచి కంటెంట్ అయితే ఉంది. నాకు ఎక్కువగా వీడియో తీయడానికి అవ్వలేదండి, ఎందుకంటే ఆ రోజు డ్యాన్సులు పాటలు సో ఈ హడావడి ఉండడం వల్ల అందరూ పుల్లలు తెచ్చుకున్నారు చూసారా, కట్టెలు పుల్లలు వండుకోవడానికి. ఎంత బాగుంటుందో కదా పొద్దున మన వాళ్ళు అందరూ వెళ్ళి చక్కగా వంటలు చేసుకొని ఈ విధంగా డ్యాన్స్లు వేసుకొని కూర్చొని ప్రశాంతంగా కొన్ని టాస్కులు పెట్టుకుంటారు చాలామంది, టాస్కులు పెట్టుకొని డ్యాన్స్లు వేసుకొని సో అట్లా ఉంటారనమాట. బాగుంటుంది కదా. సో అట్లా వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది, నాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదా అటు పక్క మా యోమిక ఏమో ఫుల్ హడావుడండి, గోల గోల, అందరితో కొంచెం కలవడానికి దానికి టైం పట్టింది. దానికి ఇష్టం Dance అంటే, కానీ చాలా టైం పట్టేసిందండి. ఇంక ఇప్పుడు నేను వెళ్ళమని చెప్పంగా చెప్పంగా అప్పుడు వెళ్ళింది, వెళ్ళి Dance అయ్యి వెళ్ళి Dance అయ్యి యోమి అని చెప్పంగా అప్పుడు వెళ్ళింది అనమాట Dance వేయడానికి. అందరు బాగా వేస్తున్నారు కదా డ్యాన్సులు, నాకు చాలా ఇష్టం, వెళ్ళి వెయ్యాలనే ఉంటుంది అనమాట నాకు కూడా. కానీ పిల్లలు అది ఉన్నారు కదండి, సో అందుకే ఇంకా నేను వెళ్ళలేదన్నమాట.
Hi, how are you?
Hi, I'm fine.
ఎక్కడికి వచ్చారు మీరు?
Picnic, picnic.
Picnic వచ్చారా? చూడు యోమి, అది చూడు, కవ్ వచ్చింది చూడు, నీకోసం వచ్చింది కవ్. యోమి బాగుందా? నచ్చిందా నీకు ఇక్కడ? యోమి
అమ్మ power శివ
ఫ్లవర్స్ ఇవ్వాలా? వెళ్దాం అక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అండు. దిగుతావా? ఇంక దిగుతావా చిట్టు తల్లి? ఓయ్ బంగారం దిగుతావా? దిగుతావా లేదా?
తిట్టుతా.
దిగుతావా? దా వచ్చే.
ఏం పేరు పాప పేరు యోమి తెలుసా నీకు? ఏం పేరు పాప పేరు? జాన్విక. జాను జాను అంట యోమి పిలు. జాను ఆమ్ తిన్నావా అని అడుగు, ఆమ్ తిన్నావా అని అడుగు. మా చూస్తుండు పడగ.
ఏది నా
జాను చిటితల్లి ఆమ్ తిన్నావా?
అంతేనావా?
ఆమ్ తిన్నావా?
నువ్వు
చాలా ఇంకా
నువ్వు పెడతావా యోమికా?
చాలా మమ్మీ, ఇంక దింపేదా?
ఏ గగన్ పాపరా దా ఇట్లరా.
దింపేదా ఇంకా?
క్యూట్ గా ఉంది,
ఆ క్యూట్గా ఉంది. సరే చెల్లి ఎలా ఉంది? ఓయ్ యోమి ఎలా ఉంది?
బానే ఉంది.
మీ అమ్మమ్మని పిలు.
యోమి పాప గాజులు బాగున్నాయా? యోమి పాప గాజులు బాగున్నాయా
ఆ, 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 ఇదిగో మొదలు పెట్టింది, మొదలు పెట్టింది.
చెప్పు. పాపకు అమ్మ కావాలంటే యోమి. పాప వాళ్ళ అమ్మ ఎవరు? అమ్మ నేనంట పాప వాళ్ళ అమ్మని. ఎవరు యోమి పాప అమ్మ ఎవరు?
అమ్మ ఎత్తుతా.
ఆ ఎత్తుకో, కూర్చో, అమ్మమ్మ ఇస్తుంది, కూర్చో కూర్చో, చైర్లో కూర్చో.
పడిద్దిలే, అది పల్లంగా ఉంది.
కాపలి
మా పెట్టండి, పెట్టు మా కాసేపు.
పడిద్ది అది, అదే అటు ఉంది.
చింతల్లి జాను మా మమ్మీ ఏది, అమ్మ ఏది చూపించు.
అమ్మ
ఆ.
నువ్వు అటు పడతావు.
సో చూసారు కదా ఎలా ఎంజాయ్ చేసాము. బట్ అస్సలకి ఇలాంటి వాటికి ఫస్ట్ టైం అండి నేను వెళ్ళడం. నిజంగా picnic కి ఫస్ట్ టైము. బిఫోర్ ఎప్పుడు ఇలాంటి పిక్నిక్స్కి ఎప్పుడు వెళ్ళలేదండి. బట్ చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. పిల్లలు బాగా ఎంజాయ్ చేయొచ్చండి. సో మా ట్రిప్లో ఇంకొన్ని పిక్స్ అనేవి ఇక్కడ యాడ్ చేస్తున్నాను, మీరు చూడండి. మేము ఎక్కడెక్కడ ప్లేస్లకి వెళ్ళాము ఏంటి, ముందు వీడియోస్ చూడకపోయినా చూడండి, ముందు వీడియోస్ కూడా బాగుంటాయి. సో ఈ వీడియోస్లో అంటే నేనున్న పిక్స్ తక్కువే ఉంటాయండి. ఈ లొకాలిటీస్, నెక్స్ట్ యోమిక, గగన్ వీళ్ళందరి పిక్స్ ఉంటాయన్నమాట. చూసేయండి మీరు, మొత్తం అంతా వరుసగా వస్తాయి. చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాగుంది కదా. ఇక్కడ అఖండ సినిమా చూశారు. సో I think మీకు గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ బాలకృష్ణ ఈ మధ్యన కూర్చొని ఉంటాడు. ఇది వచ్చేసి పుష్ప బ్రిడ్జ్. సో ఇక్కడ పుష్ప పుష్ప బ్రిడ్జ్ దగ్గర ఒక సీన్ ఉంది కదా, ఆ సీన్ అక్కడే తీశారండి.
సో, అంటే వాటర్ ఇక్కడ ఎక్కువ ఉంటాయండి ఊర్లో. వాటర్ ఉండడం వల్ల చల్లగా ఉంటదనమాట బాగా. ఇంకా అది కాక వచ్చేసి ఆహ్, ఎక్కువ మంది వెళ్తున్నారు. ఇప్పుడు టూరిస్ట్ ప్లేస్ కింద అయిపోయిందండి. మూవీస్ అవన్నీ ఎక్కువగా తీయడం వల్ల. మేము వెళ్ళిన త్రీ డేస్ బాగా మంచిగా బాగా జరిగింది. మేము భోగి ముందు రోజు వెళ్ళాం. కనుమ నైట్‌కి స్టార్ట్ అయిపోయి నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చేసాను అనమాట. యోమికి భోగి పళ్ళు. సో, అదొక స్వీట్ మెమొరీ లాగా అయిపోయిందండి నిజంగా. భోగి పళ్ళు నేను నేను ఈ సంవత్సరం అవుతుందో లేదో అనుకున్నాను. నెక్స్ట్ ఇయర్ బాగా మంచిగా ప్లాన్ చేద్దాం అనుకున్నా. అంత మంచిగా <coughs> సారీ అండి. ఈ దగ్గు వల్ల నాకు వీడియో ఎడిటింగ్ కూడా అవ్వట్లేదండి. సో, ఈరోజు కొంచెం పర్లే, అంతా మంచిగా బాగానే ఉంది. సో, కొంచెం గొంతు బాగానే రికవరీ అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇట్లుంది ఈ ముగ్గు బాగుంది కదా. ఇంతకుముందు ముగ్గులు బాగా వేసేదాన్నండి అసలు, ఇప్పుడైతే ముగ్గులే అవ్వట్లేదన్నమాట నాకు. సో నెక్స్ట్ ఇది orange colour sari, super sari అండి అసలు చాలా బాగుంది. ప్రైస్ కూడా సెవెన్ సిక్స్టీ రూపీసే అండి. చాలా చాలా మంచిగా ఉందని చెప్పి వీడియో యాడ్ చేశాను మీకు. సో సింగిల్ కలర్ కాంబినేషనే అండి, మనకి ఇంకా ఎలాంటి కలర్స్ ఇంకేం ఉండవు అనమాట. బ్లౌజ్ వచ్చేసి పక్కన కనిపిస్తుంది కదా బ్రౌన్ కలర్ ఫ్లవర్స్ వచ్చి, అదే అండి బ్లౌజు. బట్ చాలా మెత్తగా ఉంటుంది, పట్టు క్లాత్ అండి. ప్రైస్ కూడా రీజనబుల్లే కాబట్టి అంటే ఒక వింటేజ్ స్టైల్లో ఉంటుంది అనమాట ఈ ఆరెంజ్ శారీ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టుకొని కొనుక్కోవచ్చు అనమాట. సో ఒకసారి మీరు మొత్తం ఫుల్గా చూసేయండి ఈ శారీ ఎట్లుంది ఏంటి అని చెప్పి. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా బాగుంటుందండి. అంటే ఇప్పుడు దీన్ని రస్ట్ ఆరెంజ్ అంటారండి. అటు ఆరెంజ్ కాదు, ఇటు రెడ్ కాదు, అటు బ్రౌన్ కాదు, సో అట్లుంటుంది అనమాట. సో బట్ బ్లాక్ అయితే ఎక్కడా లేదు. నేనైతే బ్లాక్ బ్లౌజు నా దగ్గర ఉన్నది పేరప్ చేశాను కానీ బ్లాక్ అయితే ఎక్కడ లేదండి, బ్రౌనే అనమాట మొత్తం అంతా కూడాను. సో కట్టుకుంటే కూడా స్లిమ్గా కనిపిస్తారండి, మీరు ఏదో బరువుగా ఉన్నట్టు అనిపించారు, స్లిమ్గా ఉంటారు, బాగుంటారు. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.